మధుబాబు గారి పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four eight eight six six eight పై సంప్రదించగలరు. అవకాశం ఉన్నవారు ఛానల్ మెంబర్షిప్ తీసుకొని మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి నరుడు.
తన వెనుకే బయలుదేరబోయిన పరివారంలో ఒక్క తన మంత్రిని తప్ప మిగిలిన వారందరినీ సభాభవనంలోనే ఉండమని ఆజ్ఞ ఇచ్చాడు త్రివిసా నగరాన్ని పరిపాలించే త్రికుటవర్ధనుడు. సభ జరుగుతుండగా దుమ్ము ధూళితో నిండిన దుస్తులతో అదే పనిగా ప్రయాణం చేసి రావటం వల్ల ఉత్పన్నమైన అలసట నిండిన వదనంతో ఒక అనుచరుడు సింహాసనం చెంతకు రావటమే అందుకు కారణం. తమరి కోరిక నెరవేరింది ప్రభు. ఆ దిగంబర స్వామిని మన నగరంలోకి తీసుకురాగలిగాము. చిన్న కంఠంతో ప్రభువుకు మాత్రమే వినిపించేటట్లు విన్నవించాడు. నేతి కాగడాలు వెలిగించినట్లు ఒక్కసారిగా విప్పారింది త్రికుటవర్ధనుడి వదనం. ఇక మీదట ఆ విలాసుడి ఆటలు కొనసాగవు. వైదర్భి నగరం మనకు వశమైపోయినట్లే సంతోషంగా అంటూ సింహాసనం దిగాడు. ప్రభు, ఆ దిగంబరుడు పెద్ద మానసిక రోగి మాదిరిగా కనిపిస్తున్నాడు. అతనితో వ్యవహారం కత్తిమీద సాము వంటిది. వెంటనే హెచ్చరించాడు ఆ అనుచరుడు. మంత్రశక్తి కలిగినటువంటి వారి చర్యలు, మాటలు అన్నీ మానసిక రోగుల్ని తలపిస్తాయి. మరేం పర్వాలేదు, మేము సమర్థించుకోగలం. మీరు అతనికి అత్యంత ప్రీతిపాత్రమైన పానీయాన్ని వెంటనే సిద్ధం చేయించండి అంటూ సభ వెలుపలికి బయలుదేరాడు. అదిగో అప్పుడు అతన్ని అనుసరించటానికి సిద్ధమైనారు సభలో ఉన్నవారందరూ. సభా కార్యక్రమాలు యథాతథంగా కొనసాగించండి. అత్యవసరమైన కార్యమొకదాన్ని సరిచూసుకొని మేము వెంటనే వస్తాము అంటూ తన మంత్రిని మాత్రం వెంటబెట్టుకుని ఆ భవనం వెలుపలికి వచ్చాడు ప్రభువు. రాజభవనానికి దూరంగా ఉన్న ఉద్యానవనంలోని అందమైన భవనంలో దిగంబరస్వామికి విడిది ఏర్పాటు చేశారు అతని అనుచరులు. పరమ వికృతంగా ఉన్న ఆ మాంత్రికుడి అవతారాన్ని చూడలేక కనుల్ని అతి బలవంతంగా ప్రక్కకు తిప్పుకుంటున్నారు అతనికి సేవలు చేసేందుకు నియమించబడిన పరిచారికలు. వింజామరలు పట్టుకుని నిలబడి ఉన్నారు ఇద్దరు యువతులు. తెల్లగా పాలిపోయి ఉన్నాయి వారి ముఖాలు.
భయంకరమైన భూతాన్నో పిశాచాన్నో చూస్తున్నట్లు వణికిపోతున్నారు. వారిద్దరినీ భవనం వెలుపలికి పంపించి ఒక ఆసనం మీద చేరగిలబడి కూర్చుని ఉన్న దిగంబరస్వామికి నమస్కారం చేశాడు ప్రభువు. మంత్రవేత్తలు నా మాటను మన్నించి వచ్చినందుకు కృతజ్ఞతలు. తమరికి అత్యంత ప్రీతిపాత్రమైన పానీయం అంటూ మాటలు మొదలుపెట్టాడు. మధ్యలోనే చేతినెత్తి అతన్ని ఆపివేశాడు దిగంబరస్వామి. మహామహిమాన్వితమైన శక్తులు కలిగిన నా ముద్దుల ఉంగరాన్ని పోగొట్టుకోవటం వల్ల సగానికి సగంగా నశించిపోయాయి నా శక్తులు. నీ కోరిక నెరవేర్చేందుకు అవసరమైన ఒకే ఒక శక్తి ఉన్నది అంటూ ఆసనం మీది నుంచి లేచాడు. మరింత సంతోషంతో పొంగిపోయాడు త్రికుటవర్ధనుడు. ఆవాహన చేయండి స్వామి, వెంటనే పిలిచి ఆ నగరం మీదికి పంపకం చేయండి. తరతరాల నా పగ ఈ రోజుతో తీరిపోవాలి ఆవేశంగా చెప్పాడు. చిందరవందరగా తన భుజాల మీద పడుతున్న చింపిరి జుట్టును సవరించుకుంటూ పెద్దగా నవ్వాడు దిగంబరస్వామి. పిలిస్తే పలికే శక్తి కాదది, మనమే స్వయంగా వెళ్ళి ఆహ్వానించాలి. అందుకు సిద్ధమేనా అని అడిగాడు. సర్వనాశనమైపోతున్న వైదర్భి నగరం కనుల ముందు మెదిలి ఇంకా ఇంకా సంతోషపడిపోయాడు త్రికుటవర్ధనుడు. తమరి ఆజ్ఞల్ని నేను తూచా తప్పకుండా ఆచరణలో పెడతాను. ఆ శక్తిని ఆహ్వానించటానికి అవసరమైన ఏర్పాట్లు చేయిస్తాను. ఆజ్ఞ ఇవ్వండి వినయాతి వినయంగా చెప్పాడు. ఏర్పాట్లు ఇక్కడ కాదు, అక్కడ అంటూ నేలకేసి చూపించాడు దిగంబరస్వామి. అర్థం కాలేదు త్రికుటవర్ధనుడికి. ఎక్కడ స్వామి? అయోమయంగా చూస్తూ అడిగాడు. నేను చెబుతున్న శక్తి నేలమీద నివసించటం లేదు. నేల లోపల నివాసం ఏర్పరుచుకుని ఉంటుంది. కత్తులతో పొడిచినా పట్టించుకొని గాఢ నిద్రలో మునిగి ఉంటుంది. నిద్రలేపాలి, మన కోరికను నివేదించాలి చెప్పాడు దిగంబరస్వామి. రెండంగల దూరంలో నిలుచుని ఉన్నాడు త్రికుటవర్ధనుడితో పాటు వచ్చిన మంత్రి. ఆ మాటల్ని వినగానే సైగ చేశాడు. అసహనంగా చూస్తూ అతని దగ్గరికి పోయాడు త్రికుటవర్ధనుడు. ప్రభూ, ఈ దిగంబరుడి మాటలు నాకు భయాన్ని కలిగిస్తున్నాయి తడబడుతున్న కంఠంతో అన్నాడతను. భయపడవలసిన అవసరమేమీ లేదు. తను కదా వెళ్ళి ఆ శక్తితో మాట్లాడేది అన్నాడు ప్రభువు. అతని మాటలు వేరే విధంగా ఉన్నాయి. తమర్ని కూడా కలుపుకుని మాట్లాడుతున్నాడు అన్నాడు మంత్రి. దిగంబరస్వామి వైపు చూశాడు త్రికుటవర్ధనుడు.
చాలా చిన్న కంఠంతో మంత్రి మాట్లాడిన మాటలు తనకు వినబడినట్లు విపరీతంగా నవ్వాడు దిగంబరస్వామి. నేను చెబుతున్న శక్తి సామాన్యమైనది కాదు. ఆ శక్తితో ఎవరికి అవసరం ఉంటే వారే స్వయంగా ఎదుట నిలబడి తమ కోరికల్ని విన్నవించుకోవాలి. మీ ప్రభువు నాతో పాటు భూగర్భంలోకి రాక తప్పదు అన్నాడు. తెల్లబోయాడు మంత్రి. తడబడిపోయాడు త్రికుటవర్ధనుడు. నీకు వైదర్భిని జయించాలన్న కోరిక ఉంటే నేను చెప్పినట్లు చేయక తప్పదు, ఖచ్చితమైన కంఠంతో అన్నాడు దిగంబరస్వామి. మటుమాయమైపోయాయి త్రికుటవర్ధనుడి ఆలోచనలు. పళ్ళు బిగించి తల ఊపాడు. వెంటనే అతని చేతిని పట్టుకుని తన పాదాల క్రింద అందంగా అమర్చి ఉన్న చలువరాళ్లను బలంగా తాకించాడు దిగంబరస్వామి. దట్టంగా పైకి లేచాయి దుమ్ముతెరలు. నిలుచున్నవారు నిలుచున్న పళానా ఊబినేలలో దిగబడినట్లు క్రిందికి వెళ్ళిపోయారు. ప్రక్కకు జరిగి దారిచ్చిన చలువరాళ్ల స్థానంలో పెద్ద సొరంగం ప్రత్యక్షమైంది. ప్రభూ, ప్రభూ అని ఆందోళనగా పిలుస్తూ ముందుకు పరిగెత్తుకు వచ్చాడు మంత్రి. భయంకరంగా ఉన్న ఆ గోతిని చూసేసరికి చెమటలు ప్రత్యక్షమయ్యాయి అతని ముఖం మీద. ఎక్కడా ఆగకుండా ప్రయాణం చేస్తూ రావటం వల్ల విపరీతంగా అలసిపోయింది మహారాణి. నగర ద్వారానికి వంద ధనువుల దూరంలో ఉన్న ఒక పెద్ద చెట్ల తోపులో ఆగిపోయిందామె. జరిగిందేమిటో పరాయి వారెవరికీ తెలియకూడదు అంటూ తన కంఠాభరణం ఒకదాన్ని తీసి తమతో పాటు వచ్చిన సైనికుడికి అందించింది. మౌనంగా తల ఊపాడతను. వెళ్ళిపో, నీ దారేదో నువ్వు చూసుకో, మా వెంట రావాల్సిన అవసరం లేదు, చిన్న కంఠంతో హెచ్చరించింది మహారాణి చెలికత్తే. తనతో వారికి అవసరం తీరిపోయిందని గ్రహించాడు ఆ సైనికుడు. నగరంలోకి అడుగుపెట్టిన వెంటనే అసలు తను ఎవరో తమకు తెలియనట్లే సంచరిస్తారని తెలిసిపోయింది. తల్లి, నగర ద్వారాల దగ్గర ఉన్న భటులు చాలా కరుకుగా మాట్లాడతారు. వారితో సంభాషించటం మీకు చేతకాదు. వారు మర్యాదగా ప్రవర్తించాలంటే మీరెవరో తెలియజెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితిలో ఆ పని చేయటం అసాధ్యం కదా అన్నాడు. మేము నగర ద్వారాల ద్వారా నగర ప్రవేశం చేస్తామని నీకు చెప్పలేదు. అధిక ప్రసంగం చాలించి నీ దారిన నువ్వు వెళ్ళిపో, వెళ్ళు. నొసలు ముడివేసి తీవ్రంగా చూస్తూ హెచ్చరించింది మహారాణి చెలికత్తే. వారితో పాటుగా నగర ప్రవేశం చేసి అప్పటి వరకు ఏర్పడిన పరిచయాన్ని మరింత దృఢపరుచుకోవాలన్న కోరిక పూర్తిగా నశించిపోయింది సైనికుడికి.
తల వంచి అభివాదం చేశాడు. వెనుతిరిగి చెట్లతోపులో నుంచి వెలుపలికి పోయాడు. వెళ్ళిపోయాడా? సరిగ్గా చూశావా? అసహనంగా చెలికత్తెను అడిగింది మహారాణి. వెళ్ళినట్టే వెళ్ళి ఏదైనా చెట్టు చాటున నిలబడి ఉన్నాడేమోనన్న అనుమానం ఆమెది. తను కూడా పదడుగుల అవతలికి వేసి, వెళ్ళిపోయాడు తల్లి, ఎక్కడా నిలబడలేదు అన్నది చెలికత్తె. వెంటనే ఒక పెద్ద రావి చెట్టు మొదట్లో ఉన్న చిన్న గట్టు దగ్గరికి పోయింది మహారాణి. ఆ గట్టు మధ్యలో ఉన్న ఒక నాపరాయిని పట్టుకుని బలంగా పైకెత్తింది. చిమ్మ చీకటితో నిండి ఉన్న పెద్ద సొరంగం ఒకటి ప్రత్యక్షమయ్యింది ఆ రాయి క్రింద. త్వరగా వచ్చేయ్, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని చెలికత్తెను హెచ్చరిస్తూ ఆ సొరంగంలోకి దిగిందామె. తను కూడా ఆమెను అనుసరించింది చెలికత్తె. సొరంగంలోకి దిగిన వెంటనే చేతుల్ని బయటికి జాచి మహారాణి పైకెత్తి అవతల పెట్టిన నాపరాయిని తిరిగి ద్వారం మీద మూత పెట్టేసింది. కన్ను పొడుచుకున్నా ఏమీ కనిపించనంత కటిక చీకటితో నిండి ఉన్న ఆ సొరంగ మార్గం తనకు బాగా పరిచయమైనట్లు అతివేగంగా నడిచింది మహారాణి. పావుఘడియ తరువాత అంతమైపోయింది ఆ మార్గం. అడ్డుగా ఉన్న ఇంకో నాపరాయిని బలంగా ప్రక్కకు నెట్టిన వెంటనే పట్టుతెరలతో మెత్తటి సుఖాసనాలతో అలంకరించబడి ఉన్న ఆమె శయ్యామందిరం ఎదుట కనిపించింది. దుమ్ము ధూళితో నిండిపోయి ఉన్న ముఖాన్ని ఒక శుభ్రమైన వస్త్రంతో తుడుచుకుంటూ తన హంసతూలికా తల్పం ప్రక్కన ఉన్న జేగంటను ఠంగున మ్రోగించింది మహారాణి. అటువంటి శబ్దాన్ని ఆలకించటానికి సిద్ధంగా నిలబడి ఉన్నట్లు వెంటనే శయ్యామందిరం వెలుపలి నుంచి లోపలికి తొంగి చూసింది ఒక పరిచారిక. తన గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్లు తేలికపడింది ఆమె వదనం. మీరు వెళ్ళిన క్షణం నుంచి విపరీతమైన భయంతో తల్లడిల్లిపోతున్నాం తల్లి. ప్రభువులు కనుక తమరిని కలుసుకోవటానికి వస్తే ఎటువంటి సమాధానం చెప్పాలో తెలియక తల్లడిల్లిపోతున్నాను మందిరంలోకి వస్తూ ఆనందంగా చెప్పింది. మహారాణి వెనుకగా తను కూడా మందిరంలోకి వచ్చి రహస్య మార్గాన్ని తిరిగి నాపరాతితో మూసివేసిన చెలికత్తే, మహారాణి వారికి విశ్రాంతి అవసరం. అంతకంటే ముందుగా స్నానమందిరాన్ని సిద్ధం చెయ్యాలి. ప్రభువుల వారు గనుక ఇప్పుడు మహారాణి వారిని చూడటం జరిగితే ఇంతవరకు పడిన కష్టమంతా వృధా అయిపోతుంది అన్నది. తల్లి, వెళ్ళిన పని విజయవంతమైందా? ఆతృత అధికమైపోతున్నట్లు అడిగింది రెండవ పరిచారిక. పని పూర్తవటం మాట దేవుడెరుగు. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పారిపోయి వచ్చాం గాఢంగా నిట్టూరుస్తూ చెప్పింది మహారాణి. తల్లి, త్రికుటవర్ధనుడు దిగంబరస్వామనే మంత్రవాదిని తన దగ్గరికి రప్పించుకున్నాడు. మంత్రప్రయోగం ఏదైనా జరుగుతుందేమోనన్న అనుమానం కలుగుతున్నది అందరికీ. ప్రభువుల వారు తీవ్రమైన ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తోంది.
వారు అవతలికి పోయిన సమయంలో జరిగిందేమిటో తెలియజెప్పింది ఆ పరిచారిక. హంసతూలికా తల్పం మీద కూర్చోబోతున్న మహారాణి చటుక్కున ఆగిపోయి తనతో వచ్చిన చెలికత్తె వైపు చూసింది. ఆ చూపులో ఉన్న భావాలు తనకు అర్థమైనట్లు తల విదిలించిందామె. ఎటువంటి ప్రమాదాలు ఎదురైనా నిబ్బరంగా నిలువబడి ధీటుగా ఎదుర్కోగల ఆ శ్యామల గదాధరుల్ని వదిలిపెట్టి రావటం నిజంగా మనం చేసిన మహాపరాధం. వారే గనుక మనతో పాటు వచ్చి ఉంటే ఎంతో బాగుండేది, చిన్న కంఠంతో చెప్పింది చెలికత్తె. ఆపద సమయంలో తమకు అండగా నిలువబడి తమకు ప్రాణదానం చేసిన శ్యామలుడి ముఖం కనుల ముందు మెదులుతుండగా తల విదిలించింది మహారాణి. జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు చింతించి ప్రయోజనమేమీ లేదు. ఇక ముందు జరగబోయేదేమిటో ఆలోచించాలి, సాలోచనగా అన్నది. ముందు మీరు స్నానమందిరానికి పోయి ఒంటిమీది దుమ్మును వదిలించుకోవాలి తల్లి, అది అత్యంత అవసరం అంటూ ఆమె చేతిని పట్టుకుని ఆ మందిరంలో ఉన్న మరో ద్వారం వైపు నడిపించింది ఆమె చెలికత్తె. ముఖద్వారాన్ని తిరిగి దృఢంగా బంధించి అక్కడే నిలువబడింది రెండవ చెలికత్తె. తన ఊపిరి ఆగిపోతుందేమోనన్న భయం కలిగింది దిగంబరస్వామితో కలిసి నేలలోకి దిగబడిన త్రికుటవర్ధనుడికి. తనకు తెలియకుండానే నడుముకు వ్రేలాడుతున్న కరవాలాన్ని ఒరలోనించి బయటికి తీయబోయాడు. ఎవరిమీద ప్రయోగిస్తావు నీ ఆయుధాన్ని? ఎవరున్నారు శత్రువులు నీ ఎదుట? నవ్వుతూ అడిగాడు దిగంబరస్వామి. ఆ మాటలకు త్రికుటవర్ధనుడు సమాధానం చెప్పకముందే అంతమైపోయింది వారి ప్రయాణం. పాతిక ధనువుల వెడల్పు, ఏబది ధనువుల పొడవు కలిగి ఉన్న ఒక పెద్ద భూగర్భ మందిరంలో నిలబడ్డారు ఇద్దరు. నీలమణులు పొదిగి ఉన్నాయి ఆ మందిరం గోడల మీద. నీలం రంగు కాంతులు మందిరం నిండా ప్రసరిస్తున్నాయి. మనం ఎక్కడ ఉన్నాం? ఈ మందిరం ఎక్కడ్నుంచి వచ్చింది? భూమి లోపల ఇటువంటి మందిరం ఉండటం ఎలా సాధ్యపడింది? ఆశ్చర్యంగా అడగబోయి ఆ మాటల్ని గబుక్కున తన నోటిలోనే అదుముకున్నాడు త్రికుటవర్ధనుడు. ఎందుకంటే ఆ మందిరంలో ఒక గోడ దగ్గర కనిపించింది అతనికి పెద్ద వేదిక. ఆ వేదిక మీద చుట్టలు చుట్టుకుని గాఢనిద్రపోతున్నట్లు పడుకుని ఉన్నది బ్రహ్మాండమైన కొండ చిలువ. నమో నమో దేవత, నమో కలహకంఠ, నమో నాగరూపిణి, నమో నమో. పెద్ద కంఠంతో స్తోత్రపాఠాలు చదువుతూ ఆ వేదిక ముందు సాష్టాంగ నమస్కారం చేశాడు దిగంబరస్వామి. వేదిక మీది అజగరం తలెత్తి తమను గమనిస్తే ఆ క్షణంతో తమ ఆయువు తీరిపోయినట్లే అనిపించింది త్రికుటవర్ధనుడికి. స్వామి, తొందరపడి దాన్ని నిద్రలేపకండి. దాని రూపాన్ని చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉన్నది.
తడబడుతున్న కంఠంతో మంత్రవాదిని హెచ్చరించటానికి ప్రయత్నించాడు. కిన్నెర జాతికి చెందిన నాగమాత కరుణిస్తే మన కలలన్నింటినీ సాకారం చేయగల మహత్తు కలిగినటువంటిది. నమస్కారం చేసుకో అన్నాడు అతనితో దిగంబరస్వామి. కిన్నెరలంటే ఎవరు స్వామి? అడిగాడు ఆశ్చర్యంగా త్రికుటవర్ధనుడు. దిగంబరస్వామి సమాధానం చెప్పకముందే తలను కదిలించింది వేదిక మీద చుట్టలు చుట్టుకుని పడుకుని ఉన్న కొండచిలువ.